శ్రీ గురుభ్యో నమః. శుభోదయం. అందరికీ కూడా ప్రాతకాలపు ఉషోదయపు శుభాకాంక్షలు. ఈరోజు పంచాంగం వివరాలు. 18వ తేదీ 11వ నెల 2024వ సంవత్సరం సోమవారం. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సరం దక్షిణాయణం శరదృతు కార్తీక మాసం కృష్ణపక్షం తిథి తదియ రాత్రి 10:04, మృగశిరా నక్షత్రం రాత్రి 7:27, తెల్లవారుజామున వర్జ్యం 3:43 నుండి 5:17, మధ్యాహ్నం దుర్ముహూర్తం 12:07 నుండి 12:53, పునర్దుర్ముహూర్తం 2:24 నుండి 3:09, సూర్యోదయం 6:12, సూర్యాస్తమయం 5:20, రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు. అమృత ఘడియలు ఈ రోజున ఉదయం 10:55 నుండి 12:28. ఆశీర్వచనం. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. ప్రణో దేవీ సరస్వతీ వాజేభిర్వాజనీవతి ధీనామవిత్రియవతు. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమో నమః. నమః సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చారుణాయ చ నమః శంగాయ చ పశుపతయే చ నమ ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వధాయ చ దూరే వధాయ చ నమో హంత్రే చ హనీయసే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్తారాయ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ. సంచ మే మయశ్చ మే ప్రియంచ మేను కామశ్చ మే కామశ్చ మే సౌమనసశ్చ మే భద్రంచ మే శ్రేయశ్చ మే వస్యశ్చ మే యశశ్చ మే భగశ్చ మే ద్రవిణంచ మే యంతా చ మే ధర్తా చ మే క్షేమశ్చ మే ధృతిశ్చ మే విశ్వంచ మే మహచ్చ మే సంవిచ్చ మే జ్ఞాత్రంచ మే సూశ్చ మే ప్రసూశ్చ మే శీరంచ మే లయశ్చ మ అర్థంచ మే మృతంచ మే అయక్ష్మంచ మే నామయశ్చ మే జీవాతుశ్చ మే దీర్ఘాయుత్వం చ మే నమిత్రం చ మే చ మే సుగం చ మే శయనం చ మే సూషా చ మే సుదినం చ మే ఊర్చ మే. శతమానం భవతి శతాయుః పూరుషస్య తేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. కార్తీక దామోదర దేవత సంపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు. ఈ కార్తీక మాసంలో మూడవ సోమవారం నడుస్తోంది. మరి ఆంగీరసుడు చెప్పిందినటువంటి వినటువంటి ఉద్భూత పురుషుడు కర్మయోగాన్ని గురించి ప్రశ్నించడంతో మరలా ఆంగీరస మహర్షి మరలా చెబుతూ ఉన్నారు. చక్కటి విషయాన్ని అడిగావు, శ్రద్ధగా విను. సుఖ దుఃఖాది ద్వంద్వాలన్నీ కూడా దేహానికే కానీ తదతీతమైనటువంటి ఆత్మకు లేవు. ఎవడైతే ఆత్మనాత్మాన సంశయగ్రస్తుడో వాడు మాత్రమే కర్మలు చేసే ద్వారా చిత్తశుద్ధిని పొందిన వాడై ఆత్మజ్ఞ వాడు తన వర్ణాశ్రమ విద్యుక్తాలైనటువంటి స్నాన శౌచాదిక కర్మలను తప్పనిసరిగా చేసి తీరాలి అంటూ స్నానేన రహితం కర్మ హస్తి భుక్త కపిత్థవతు ప్రాతః స్నానం ద్విజాతీనాం శాస్త్రంచ శృతిచోదితం. స్నానం చేయకుండా చేసే ఏ కర్మైనా సరే ఏనుగు తినిన వెలగ పండులా నిష్ఫలమనే అవుతుంది. అందున బ్రాహ్మణులకు ప్రాతస్నానం వేదోక్తమై ఉంది. ప్రతిరోజున ప్రాతస్నానం చేయలేని వాళ్ళు సూర్య సంచారము గల తుల, కార్తీక, మకర, మాఘ, మేష, వైశాఖ మాసాల్లోనైనా చెయ్యాలి. జీవితంలో ఈ 3 మాసాలైనా ప్రాతస్నానాలు చేసేవాడు సరాసరి వైకుంఠాన్నే పొందుతాడు. చాతుర్మాస్యాది పుణ్యకాలాల్లో కానీ చంద్ర సూర్యగ్రహణ పర్వాల్లో కానీ స్నానము చాలా ప్రధానము. గ్రహణాలలో గ్రహణ స్నానకాలమే ముఖ్యము. సర్వకాలముల యందు కూడా బ్రాహ్మణులకు పుణ్యకాలాల్లో సర్వప్రజలకు స్నాన సంధ్యా జప హోమ సూర్య నమస్కారాలు తప్పనిసరిగా చేయవలసి ఉన్నాయి. స్నానాన్ని వదిలినవాడు రౌరవ నరకగతుడై పునఃకర్మభ్రష్టుడిగా జన్మిస్తారు. ఓ వివేకవంతుడా, పుణ్యకాలాలన్నింటా కూడా సర్వోత్తమమైనది కార్తీక మాసం. వేదాన్ని మించిన శాస్త్రము, గంగను మించిన తీర్థము, భార్యతో సమానమైన సుఖము, ధర్మతుల్యమైనటువంటి స్నేహము, కంటికంటే వెలుగు లేనట్లుగానే కార్తీక మాసంతో సమానమైనటువంటి పుణ్యకాలము గాని కార్తీక దామోదరుని కన్నా దైవము గాని లేడని గుర్తించు. కర్మ మర్మాన్ని తెలుసుకొని కార్తీకంలో ధర్మాన్ని ఆచరించేవాడు వైకుంఠాన్ని చేరుతాడు. నాయన, విష్ణువు లక్ష్మీ సమేతుడై ఆషాఢ శుక్ల దశమ్యంతంలో పాలసముద్రాన్ని చేరి నిద్రామిషతో చీనిస్తాడు. పునః హరిబోధిని అనబడే కార్తీక శుక్ల ద్వాదశి నాడు నిద్రలేస్తాడు. ఈ నడుమ 4 మాసాల్లోనే చాతుర్మాస్య వ్రతము అంటారు.
విష్ణువుకు నిద్ర సుఖప్రదమైనటువంటి ఈ 4 నెలలు కూడా ఎవరైతే హరిధ్యానమును పూజలను చేస్తూ ఉంటారో వాళ్ళ పుణ్యాలు అనంతమై విష్ణులోకాన్ని పొందుతారు. ఈ విషయాన్ని ఒక పురాణ రహస్యాన్ని చెబుతాను, వినవలసింది అంటూ చెబుతూ ఉన్నారు. ఒకానొక కృతయుగంలో విష్ణువు లక్ష్మితో సహా వైకుంఠ సింహాసనాన్ని అలంకరించి ఉండగా నారదుడు అక్కడికి వెళ్ళి వారికి మొక్కి శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం అని నమస్కారం చేసి, హే శ్రీహరి, భూలోకంలో వేద విధులు అడుగంటాయి, జ్ఞానులు సైతము గ్రామ్య సుఖాలకు లోనైపోతున్నారు, ప్రజలంతా కూడా వికర్మలై ఉన్నారు, వారు ఎలా విముక్తులవుతారో తెలియక నేను దుఃఖితుడనవుతున్నాను అని విన్నవించాడు. నారదుని యొక్క మాటలను విశ్వసించిన నారాయణుడు సతీ సమేతుడై వృద్ధ బ్రాహ్మణ రూపధారి అయి తీర్థక్షేత్రాదులలోనూ బ్రాహ్మణ పరిషత్ పట్టణాలలోనూ పర్యటించసాగాడు. కొందరు ఆ దంపతులకు అతిథి సత్కారాలన్నీ కూడా చేశారు, కొందరు హేళన చేశారు, ఇంకొందరు లక్ష్మీనారాయణ ప్రతిమలను పూజిస్తూ వీళ్లను తిరస్కరించారు, కొందరు అభేక్ష్యాలను భుజిస్తున్నారు. ఇలా ఒకటేమిటి, అతి తక్కువ పుణ్య కార్యాచరణలని అత్యధిక పాపాచరణల్ని చూచినటువంటి శ్రీహరి ప్రజోద్ధరణ చింతనామానసుడై చతుర్భుజాలతో కౌస్తుభాది ఆభరణాలతో యథారూపాన్ని పొంది ఉండగా జ్ఞానసిద్ధుడనే ఋషి తన శిష్యగణ సమేతముగా వచ్చి ఆయన ఆరాధించాడు, అనేక విధాలుగా స్తుతించారు అంటూ మరి మరికొన్ని విషయాలు రేపటి రోజున చెబుతాను అని చెప్పి ఈ అధ్యాయాన్ని సమాప్తం చేశారు. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు, సర్వప్రపంచస్య శాంతిరస్తు, కార్తీక దామోదర దేవత సంపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు. జరిగేదంతా కూడా పరమ పవిత్రమైనటువంటి కార్తీక మాసం. అయితే ఈ మాసంలో మరి అనేక చోట్ల దేవతా కార్యక్రమాలు, లక్ష పత్రి పూజలు, లక్ష తులసి పూజలు, అమ్మవారి కుంకుమార్చనలు, మిగిలినటువంటి కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అయితే భక్తప్రియులంతా కూడా ఎదురు చూస్తున్నారు అన్న ఉద్దేశ్యంతో సమయం తక్కువగా ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా మంచి మంచి విషయాలన్నీ కూడా చెప్పడం జరుగుతోంది. అందుచేత అందరూ కూడా ఆసక్తిగా విని తమ తమ అభిప్రాయాలన్నీ కూడా తెలియజేస్తూ కార్తీక దామోదరుడి యొక్క సంపూర్ణ అనుగ్రహానికి మనమందరూ కూడా పాత్రులవుదాం. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు, సర్వప్రపంచస్య శాంతిరస్తు. కార్తీక దామోదర దేవత పార్వతీ సమేత పరమేశ్వర దేవత సంపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు. స్వస్తి.